ఇక పెద్ద కుమారుడి కథ స్టోరీ స్టార్ట్ అయింది మనకి. అప్పుడు పెద్ద కుమారుడు ఎలా మాట్లాడుతుందంటే, ఓ నా తండ్రి, ఇన్ని సంవత్సరాల నుండి నిన్ను సేవిస్తున్నా కదా, ఇన్ని సంవత్సరాల నుండి నీకు చక్కెర చేస్తా ఉన్నానే, నీ ఆజ్ఞ ఒక్కసారి కూడా నిన్ను మీరిపోలేదే, ఎంత నమ్మకంగా ఉంటే, ఇంత నమ్మకంగా ఇంత జాగ్రత్తగా నీ ఆజ్ఞ పాటిస్తే ఒక్క మారు కూడా చిన్న మేక పిల్లలు ఇచ్చానా సంతోషపడిపోరా అనలేదే. నువ్వు ఎంత పెద్ద కఠినుడు తండ్రి, అసలు నువ్వు తండ్రివి కాదు, నువ్వు ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం పెట్టేవాడివి, ఒక కొడుకుని ప్రేమించి ఒక కొడుకుని ద్వేషించేవాడివి, నీకు న్యాయం లేదు, నీకు చిన్న కుమారుడు అంటేనే బాగా ఇష్టంలే అని నిట్టూరం ఆడారు పెద్ద కుమారుడు. మీరు బాగా గమనిస్తే అతని మాటల్లో అతను ఎలా ఫీల్ అయ్యాడంటే, నేను నీకు దాసరికం చేశా, కష్టపడి పనిచేసా, నమ్మకంగా ఉన్నా, కానీ నువ్వు నాకు ఏమి ఇవ్వలేదు అని తండ్రిని నిలదీస్తా ఉన్నాడు. ప్రియులారా, తన ఆస్తి అంతా పోగొట్టుకుని జీతగాళ్ళ మారిన చిన్న కుమారుడు తండ్రి దగ్గరే ఉండి, సమృద్ధిలో ఉండి, తండ్రిని అంటిపెట్టుకుని ఉండి కూడా పనివాళ్ళుగా పనివాళ్ళుగా పనివారిగా మాట్లాడుతున్నాడు పెద్ద కుమారుడు. ఏమంటుండో, నేను కష్టపడ్డా, నీ ఆజ్ఞ ఎప్పుడు దాటిపోలేదు, కూలీలాగా పనిచేశానే, ఒక మేకపిల్ల కూడా నాకు ఏదే అని చెప్పి తండ్రిని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, తండ్రికి కలిగి ఉన్నదంతా కుమారుడు సొత్తు కాదా? అవునా కాదా? తండ్రికి ఏదన్నా కలిగి ఉందనుకో కుమారుడు కొత్తదా రాదా? తండ్రి దగ్గర కుమారుడు స్వతంత్రం ఉంటుందా ఉండదా? మరి అడిగి తీసుకోవచ్చు కదా, మొత్తం నీదే కదా అని తండ్రి ఒక చిన్న మాట మాట్లాడింది. ఓ నా కుమారుడా, నావన్నీ నీ కదా, ఎందుకు నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతాడు. ఇక్కడ ఒక చిన్న మాట మనం గమనిద్దాం. ఈ తండ్రి దేవుడికి సాదృశ్యం. దేవుడు అనుకోండి, తండ్రి ఇల్లు ఈ సంఘం అనుకోండి. ఈ సంఘం అంటే దేవుని సంఘం, మన సంఘం కాదులే, దేవుని సంఘం తండ్రి ఇల్లు అనుకోండి. ఇందులో కొంతమంది తప్పిపోయిన కుమారులు ఉంటారు, కొంతమంది తండ్రితో ఉండే కుమారులు ఉంటారు దేవుని సంఘంలో. అయితే తండ్రితో ఉండి కూడా జీతగాళ్ళలాగా ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది, జీతగాళ్ళలాగా ఉండి కూడా నా తండ్రి ఇల్లులో సంతోషం ఉందని నమ్మేవాళ్ళు కొంతమంది. హల్లెలూయా. అర్థమవుతుందే నా బాధ ఏందో మీకు అర్థమవుతుందే? మొట్టమొదటిది, దేవుని దగ్గర నుండి దూరం అయిపోతే అది ఎంత పెద్ద స్థానమైనా కానీ పోగొట్టుకుంటాడు. సేవకుడైనా సరే లాస్ట్కి తీసివేయబడతాడు. తన పరిమితి దాటి ప్రవర్తిస్తే అది నేనైనా ఇంకెంత పెద్ద సేవకుడైనా సరే తన స్థానంలో నుంచి తీసివేయబడతాడు. అది ఒక మెట్టు. అయితే రెండో మెట్టు ఏంటంటే మనం చదువుకునేది, మనం తండ్రి ఇంట్లో, మీకు బాగా అర్థం కావాలని చెప్తున్నా, జీతగాళ్ళమా కుమారులుగా, పనివారుగా వారసులుగా అనే పాయింట్ ఇప్పుడు మనం గమనించాలి. అలాగే చెప్పండి గట్టిగా, ఇది దేవుని ఇల్లు కదా, ఇందులో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? జీతగాళ్ళలాగా ఫీల్ అవుతున్నారా, కుమారులాగా ఫీల్ అవుతున్నారా? ఒక మాట చెప్పండి మీరు తెలిసి, కుమారులా జీతగాళ్ళ? సీరియస్ చెప్పండి గట్టిగా. కుమారులాగా కాదు, కుమారులు అని చేతి పైకి కుమారులేనా? దేవుని కుమారులేనా? అయితే నీకు దేవుని దగ్గర స్వతంత్రం ఉంది, నువ్వు ఏదైనా దేవుని దగ్గర నుండి పొందుకోగలవు. అయితే దాసునికి స్వతంత్రం లేదు, ఉందా? జీతగానికి స్వతంత్రం ఉండదు, స్వతంత్రం ఉండదే? జీతగానికి ఆధిక్యత ఉండదు. కుమారులకైతే సమస్తం నాదేనని స్వాతంత్ర్యము, ధైర్యము.